Hi friends, పిల్లలకి స్కూల్స్ అయితే రిఓపెన్ అవుతున్నాయి కదండి, వాళ్ళకి స్నాక్స్ బాక్స్ అవసరం అవుతాయి కాబట్టి నేను స్టెయిన్లెస్ స్టీల్ స్నాక్స్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నానండి. దాని అన్బాక్సింగ్ అయితే చూసేద్దాం, ఓపెన్ చేయండి. ఇది వచ్చేసి నాకు ఎటువంటి కొలాబరేషన్ కాదు ఫ్రెండ్స్. నేను మా చిన్న బాబుకి స్నాక్స్ పంపించడం కోసం అయితే ఈ బాక్స్ అయితే తెప్పించాను. స్టెయిన్లెస్ స్టీల్ది బాగుంటుంది కదా అని చెప్పి తెప్పించాను. ఇది నాకు కాస్ట్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ పడిందండి, మీషో నుంచి తీసుకున్నాను. మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే ఇంకా తక్కువలో మీకైతే వస్తుందండి, టూ సిక్స్టీకే వచ్చేస్తుంది ఆన్లైన్ పేమెంట్ అయితే. చూస్తున్నారు కదా, టూ బాక్సెస్ వచ్చాయండి. దీంట్లో మనం ప్రోమోగ్రానైట్ కానీ ఏమన్నా డేట్స్ లాంటివి ఏమన్నా పెట్టి పంపించినా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను. ఇలా ఒక చిన్న బాక్స్ వచ్చింది. దీని లోపలైతే ఇట్లా పైన ఒకటి పెద్ద బాక్స్ లాగా వచ్చింది. యాక్చువల్లీ దీన్ని మనం లంచ్ బాక్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మా చిన్న బాబుకి స్నాక్స్ కోసం అయితే తెప్పించానండి. ఫ్రూట్స్ అలాగే ఏమైనా బిస్కెట్స్ లాంటివి పెడితే యూజ్ అవుతుందని చెప్పి తెప్పించాను. ఇది మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతే మీరు కూడా తెప్పించుకుంటారు అని చెప్పి అయితే దీన్ని మీకు షేర్ చేయడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తానండి. Thank you friends, bye.